సింగదుష్పదే ఓం శాంతి శాంతి శాంతి. సహస్ర శీర్షా భూమిం విశ్వతో వృత్వా అస్య పురుష ఏవేదకం సర్వం తద్భూతం.
మరి ఈవిడ మహాసాధ్వి. ఇటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు అమ్మవారు మన యందు దయించి అందరు ఒక పదవిలో ఉండి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఈరోజు. ఎందుకంటే అమ్మవారి ఆశీస్సులతోనే కూటమి ప్రభుత్వం వచ్చిందని నమ్మేటువంటి ప్రభుత్వం ఇది. ఎందుకంటే దేశవ్యాప్తంగా చూస్తే ఆర్య వైశ్య సంఘం ఎక్కడుంటే అక్కడ భక్తి ఉంటుంది, అక్కడ క్రమశిక్షణ ఉంటుంది. భక్తి ఒకటి కాదు, భక్తితో కూడిన క్రమశిక్షణ కూడా ఉంటుంది. చాలా చక్కగా ఈరోజు అనకాపల్లిలో ఎంత చక్కనైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే వేరే ఏ ఆలయాల్లో జరుగుతున్నదని అయితే నేను అనుకోవట్లేదు. వాస్తవం చెప్పాలంటే ఇక్కడే జరుగుతుంది. ఈ ఆలయంలో చూసే మేమంతా కూడా కాపీ చేస్తాం. ఎందుకంటే అమ్మవారే మూల విరాట్. పేరుకి పరమేశ్వరి దేవి అని అక్కడ పెట్టుకున్నా ఇక్కడ మీరు ఏం చేస్తారు, మీ పెద్దలు ఏం చేస్తారో అదే బాటలో అక్కడ కూడా వెళ్ళి చేసేటువంటి కార్యక్రమం దేశవ్యాప్తంగా. అప్పుడైతే నా బాగా జ్ఞాపకం, రోశయ్య గారు ఉన్నప్పుడు మనకి పెర్మనెంట్ ఎగ్జామ్షన్ ఈ వాసవి వాళ్ళకి ఎండోమెంట్ నుంచి ఇచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎందుకు ఇచ్చారంటే రాజశేఖర రెడ్డి గారు ఒకటే చెప్పారు, అసలు ఇప్పుడు జరుగుతున్నటువంటి కాలక్రమంలో చక్కగా నిస్వార్థంగా ఏం ఆశించకుండా మంచి దైవ కార్యక్రమాలు చేసేటువంటి సేవా కార్యక్రమాలు కూడా చేసేటువంటి వ్యవస్థ ఏదైనా ఉన్నదంటే అది ఆర్యవైశ్య సంఘం అని చెప్పి. అందుగురించే శాశ్వతంగా ఎండోమెంట్ నుంచి విముక్తి కలిగించాలి. మనం వాళ్ళని పీడించకూడదు, వాళ్ళు చూసి మనం నేర్చుకోవాలి. వాళ్ళు ప్రజలకు సేవ చేస్తుంటే వాళ్ళు ట్యాక్స్ వేయడం ఏంటి మనం అని చెప్పి ఆయన పూర్తిగా రద్దు చేశారు. అదొకటే కాదు, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికే వచ్చారు, ఇక్కడే ఉన్నారు. అమ్మవారి ఆశీస్సులతో అమ్మవారి ప్రాంగణంలో ఒక రోజంతా ఉండి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని వెళ్ళారు కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రిగా అక్కడ కూర్చున్నారు. అంటే కూర్చున్నారంటే అమ్మవారు కూర్చోబెట్టారు అక్కడ. ఈ కూటమి రావడానికంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని సంభవామి యుగ యుగే అంటారు. అంటే అట్టగా ఆ అమ్మవారు మళ్ళీ ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రజాప్రభుత్వం రావాలి, ప్రజలకు మేలు జరగాలనే ఆలోచనతోనే అమ్మవారు కన్యకా పరమేశ్వర అమ్మవారు, వాసవి అమ్మవారు కటాక్షించి ఈ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. మంచి రోజులు రావటమే కాదు, మనకి కలిసి వస్తే నడిచే పిల్లలు పుడతారంటారు. అంటే నడిచే మగపిల్లలు అంటారు, కానీ నేనైతే మగపిల్లలు అన్ను, నడిచే పిల్లలు అంటాను. ఎందుకంటే ఆడపిల్లలు ఎందులో కూడా తీసుకోలేదు, ఎక్కువ అడుగు ఎక్కువే ఉంటారు.
అందువల్ల నడిచే పిల్లలు పుడతారంటూ మనం గత అన్ని సంవత్సరాలు నష్టపోయింది, మళ్ళీ ఇప్పుడు వడ్డీతో సైతం మళ్ళీ మన రాష్ట్రానికి వస్తున్నాయి, అటువంటి పరిశ్రమలు వస్తున్నాయి. మంచి అభివృద్ధి సాధించే కార్యక్రమం ఉందంటే అమ్మవారి ఆశీస్సుల వల్లే. ఒక రాష్ట్ర పండగగా ఈ వాసవి అమ్మవారు దినోత్సవాన్ని జరుపుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదేశాలు ఇచ్చి ఉండడమే కాకుండా ముఖ్యమంత్రి గారు స్వయంగా పాల్గొనడం, పెనుగొండ వెళ్ళి ఈరోజు నేను ఎక్కడున్నానో నాకు ముఖ్యమంత్రి గారు అక్కడ పెనుగొండలో అమ్మవారి సమక్షంలో కార్యక్రమాలు ఇదే టైం 11 గంటలకి టైంలో అన్నారు. అందువల్ల అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ప్రజలు అంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా పిల్ల పాపలతో ఆరోగ్యంగా ఉండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అమ్మవారికి నా హృదయపూర్వక అభినందనలు, నా అదృష్టంగా భావిస్తున్నాను.
మా దేవస్థానం తరఫున ఒక చిన్న అభ్యర్థన సార్. మీరు ఎప్పుడైనా సరే మీరు వీలైనప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇటు పక్క వచ్చినప్పుడు దేవస్థానానికి తీసుకొచ్చే పూచి మీదే. మీరు ఏ రోజు చెప్పండి, మీ అర్ధరాత్రి అయినా సరే అది కూడా.